ఎలాంటి రాజకీయాలే లేవు తన యాత్రకు సంబంధించి, ఇది కేవలం దైవ దర్శనాల కోసమే అంటూ క్లారిటీ ఇచ్చేశారు Pawan కళ్యాణ్. ఆధ్యాత్మిక యాత్ర అనేది పూర్తిగా తన వ్యక్తిగతం అంటూ తాజాగా చెప్పుకొచ్చారు. ఎందుకంటే రకరకాల ప్రచారాలు జరుగుతున్న నేపథ్యంలో ఆ ప్రచారాలన్నిటికీ చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. దేవాలయ దర్శనానికి వచ్చాను, అంతకు మించి ఇందులో ఎలాంటి రాజకీయం లేదు అన్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని ఈ ఆలయాల దగ్గర, ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఉందనుకోండి, అక్కడ ఎటువంటి రాజకీయాల గురించి మాట్లాడకూడదు తిరుమల కొండ మీద. ఇలాగ కొన్ని నిషేధాజ్ఞలు ఉంటాయి కాబట్టి రాజకీయాల గురించి మాట్లాడే అవకాశం ఉండదు. అలాగే అది పూర్తిగా తన వ్యక్తిగత యాత్ర అని చెప్పేశారు. ఈ నేపథ్యంలోనే అంటే కొన్ని కొన్ని అంశాలకు సంబంధించి ఇప్పటికే రకరకాల ప్రచారం అయితే జరుగుతుంది. Pawan ఆధ్యాత్మిక యాత్ర విషయంలో బీజేపీ లేదు అన్నది ఆయన మాటల ద్వారానే స్పష్టం చేశారు. అదే సమయంలో తిరుమల లడ్డు కల్తీ అయిందని Pawan చెబుతున్నారు. దీని మీద వెంటనే చర్చ మొదలైంది. ఇప్పుడు Pawan కళ్యాణ్ ఆరోగ్యం సహకరించకపోయినా సరే యాత్ర చేపడుతున్నాను అని చెప్పడం ద్వారా తాను ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎందుకు పాల్గొనడం లేదో కూడా వివరణ ఇచ్చారు అనేది. తిరుమలలో భవిష్యత్తు భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా భవిష్యత్తులో చూడాల్సిన అవసరం ఉంది అనేది కూడా ఆయన టీటీడీ బోర్డుకి ప్రత్యేకంగా సూచించారు. ఇవన్నీ మీడియా ముఖంగానే Pawan కళ్యాణ్ గారు చెప్పడం, అంటే ఇంకా 3 రోజుల పర్యటన అయితే ఉంది Pawan కళ్యాణ్ గారి పర్యటన. ఈ సమయంలో ఈ తరహా వ్యాఖ్యలు చేయడం, ఏది ఏమైనా Pawan ఆధ్యాత్మిక యాత్ర మాత్రం రాజకీయంగా పెద్ద ఎత్తున చర్చకు తెరలేపిన ఇందులో ఎలాంటి రాజకీయం లేదు, ఆయన వ్యక్తిగతం కంప్లీట్గా అని చెప్పడం, ఇక భవిష్యత్తులో దీనికి సంబంధించి ఎలాంటి క్లారిటీ వస్తుందనే చూడాలి.